రైల్వేలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనేది మీ కల అయితే R R B N T P C twenty twenty five under graduate recruitment మీకోసం ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఈరోజు ఈ విశ్లేషణలో మనం మూడు వేల కన్నా ఎక్కువ పోస్టులకు సంబంధించిన అప్లికేషన్ డేట్స్ దగ్గర్నుంచి సెలెక్షన్ ప్రాసెస్ వరకు ప్రతి ఒక్క ఇంపార్టెంట్ డీటెయిల్ను క్లియర్గా తెలుసుకోబోతున్నాం. సో మాతో పాటు ఎండ్ వరకు ఉండండి. ఈ పూర్తి వివరాలు చెప్పే ముందు, ఈ సమాచారం మీకు హెల్ప్ అవుతుంది అనిపిస్తే దయచేసి ఈ విశ్లేషణకు ఒక్క లైక్ కొట్టండి చాలు. మీలాంటి చాలామందికి ఇది చేరడానికి అది చాలా హెల్ప్ చేస్తుంది. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఈరోజు మన రోడ్ మ్యాప్ ఏంటో చూద్దామా? ముందుగా రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన ఈ రైల్వే అవకాశం ఏంటి అనే చూస్తాం. ఆ తర్వాత అప్లికేషన్ టైమ్లైన్, అంటే ఏ తేదీలు ముఖ్యమో తెలుసుకుంటాం. ఏ ఏ జాబ్స్ ఉన్నాయో వివరంగా చూసి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చర్చిస్తాం. ఇక సెలక్షన్ స్టేజెస్ ఏంటి, ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటో కూడా చూసేద్దాం. ఓకే, ఫస్ట్ సెక్షన్లోకి వెళ్దాం. అసలు ఈ ఆర్ఆర్బీ ఎన్టీపీసీ రిక్రూట్మెంట్ ఏంటి, అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి ఇది ఎందుకంత పెద్ద అవకాశం అనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
ముందుగా ఎన్టీపీసీ అంటే ఏంటో తెలుసుకుందాం. చాలామందికి తెలిసే ఉంటుంది. దీని full form non technical popular కేటగిరీలు. సింపుల్గా చెప్పాలంటే ఎలాంటి టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అవసరం లేని జాబ్స్ అన్నమాట. జస్ట్ పన్నెండో తరగతి పాసైన ఎవరైనా సరే ఈ గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు.
ఇక అసలు విషయానికి వస్తే, ఈ రిక్రూట్మెంట్ ఏ రేంజ్లో ఉందో చూడండి. మొత్తం దేశవ్యాప్తంగా ఏకంగా మూడు వేల యాభై ఎనిమిది పోస్టులను ప్రకటించారు. ఇది నిజంగా అభ్యర్థులకు చాలా పెద్ద అవకాశం.
సరే, అర్హత ఉంది, ఆసక్తి కూడా ఉంది. కానీ సరైన టైంకి అప్లై చేయకపోతే అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఈ తేదీలను మీ క్యాలెండర్లోనో ఫోన్లోనో ఇప్పుడే నోట్ చేసి పెట్టుకోండి. ఒక్కరోజు తేడా వచ్చినా ఈ గొప్ప అవకాశం చేజారిపోవచ్చు. చాలా జాగ్రత్త.
ఓకే, డేట్స్ చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ అక్టోబర్ ట్వంటీ ఎయిత్న మొదలవుతుంది. చివరి తేదీ నవంబర్ ట్వంటీ సెవెన్. అది కూడా సరిగ్గా రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మాత్రమే. ఫీజు కట్టడానికి నవంబర్ ట్వంటీ నైన్త్ వరకు టైం ఇచ్చారు. ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు చేస్తే వాటిని సరిచేసుకోవడానికి నవంబర్ థర్టీ నుంచి డిసెంబర్ నైన్త్ వరకు ఒక కరెక్షన్ విండో ఓపెన్లో ఉంటుంది. కానీ నా సలహా ఏంటంటే, చివరి నిమిషం వరకు అస్సలు ఆగకండి.
ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. ఇది నేరుగా అఫీషియల్ నోటిఫికేషన్ నుంచి తీసుకున్న పాయింట్. మీరు అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఇచ్చే ప్రాథమిక వివరాలు, అలాగే మీరు ఎంచుకున్న ఆర్ఆర్బీ జోన్ను తరువాత మార్చడం అస్సలు కుదరదు. కాబట్టి ఈ రెండు విషయాల్లో ఒక్కటికి రెండుసార్లు చెక్ చేసుకున్నాకే సబ్మిట్ చేయండి.
ఇంతకీ ఈ మూడు వేల యాభై ఎనిమిది ఖాళీలలో ఏ ఏ రకాల పోస్టులున్నాయి? ఏ ఉద్యోగానికి ఎక్కువ అవకాశాలున్నాయి? ఇప్పుడు ఆ వివరాలు ఒక్కసారి చూసేద్దాం. ఖాళీల విభజన చూస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం పోస్టులలో సింహభాగం, అంటే దాదాపు seventy nine percent commercial cum ticket clerk పోస్టులే ఉన్నాయి. అంటే రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు ఈ ఒక్క కేటగిరీలోనే ఉన్నాయి. ఆ తర్వాత అకౌంట్స్ క్లర్క్, జూనియర్ క్లర్క్, అలానే ట్రైన్స్ క్లర్క్ పోస్టులున్నాయి. సో ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఈ నంబర్స్ మీకు హెల్ప్ అవుతాయి. ఫైనాన్స్ నుండి ఆపరేషన్స్ వరకు చూసారా, ఈ నాలుగు పోస్టులు రైల్వేలోని వేర్వేరు విభాగాలకు దారులు తీస్తాయి. టికెటింగ్, కస్టమర్ సర్వీస్ దగ్గర్నుంచి అకౌంటింగ్, అడ్మినిస్ట్రేషన్ వరకు ప్రతి రోల్ రైల్వే సిస్టంలో చాలా కీలకమైనది. ఒక ఉదాహరణకు మన సికంద్రాబాద్ రీజియన్నే తీసుకుందాం. ఇక్కడ మొత్తం నూట తొంభై మూడు పోస్టులున్నాయి. వాటిలో డెబ్భై ఎనిమిది జనరల్ కేటగిరీకి, యాభై రెండు ఓబీసీకి, మిగిలినవి ఇతర రిజర్వేషన్లకు కేటాయించారు. ఇలా ప్రతి రీజియన్కు వేర్వేరుగా ఉంటుంది. దీన్ని బట్టి మీ కేటగిరీలో ఎంత పోటీ ఉంటుందో ఒక అంచనాకు రావచ్చు. సరే, ఇంత మంచి అవకాశం ఉంది కదా, మరి దీనికి అప్లై చేయాలంటే ఉండాల్సిన కనీస అర్హతేంటి? ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుని మీరు అర్హులో కాదో ఒకసారి నిర్ధారించుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఉన్న అన్ని అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు ఒకే ఒక బేసిక్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉంది. అది పన్నెండవ తరగతి లేదా దానికి సమానమైన ఏదైనా పరీక్షలో పాసయుండాలి. అంతే, చాలా సింపుల్ కదూ? ఇక అందరికీ వచ్చే నెక్స్ట్ క్వశ్చన్, అప్లికేషన్ ఫీజెంత? ఎంత కట్టాలి? అందులో మనకు తిరిగి ఎంత వస్తుంది? ఆ ఫీజు ఇంకా రీఫండ్ ప్రాసెస్ గురించి ఇప్పుడు క్లియర్గా చూద్దాం. చూడండి, జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఫీజు ఐదు వందల రూపాయలు. ఇందులో నాలుగు వందల రూపాయలు తిరిగి వచ్చేస్తాయి. ఇక ఎస్సీ, ఎస్టీ, మహిళలు ఇంకా ఇతర రిజర్వ్డ్ కేటగిరీల అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలు చెల్లిస్తే ఆ మొత్తం, అంటే రెండు వందల యాభైకి రెండు వందల యాభై రూపాయలు వాపసొస్తుంది. అయితే ఈ డబ్బు తిరిగి రావాలంటే ఒక ముఖ్యమైన కండిషన్ ఉంది. ఆ కండిషన్ ఏంటంటే, మీరు ఫీజు వాపసు పొందాలంటే మొదటి దశ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సీబీటీ వన్కు తప్పనిసరిగా హాజరు కావాలి. ఎగ్జామ్ రాసిన తర్వాతే కొన్ని బ్యాంక్స్ ఛార్జీలు కట్ చేసుకుని మిగిలిన డబ్బు మీ అకౌంట్లోకి తిరిగొస్తుంది. ఎగ్జామ్కి వెళ్ళకపోతే ఫీజు తిరిగి రాదు, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ అంతా పూర్తయ్యాక అసలైన ఛాలెంజ్ మొదలవుతుంది. అదే సెలెక్షన్ ప్రాసెస్. ఇది సీబీటీ వన్, సీబీటీ టూ అనే రెండు దశల కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన సిలబస్ ఏంటి, ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఓకే, ముందుగా ఈ రెండు స్టేజెస్ వెనక ఉన్న అసలు లాజిక్ ఏంటో అర్థం చేసుకుందాం. సీబీటీ వన్ని ఒక ఫిల్టర్ లాగా అనుకోవచ్చు. లక్షల్లో అప్లై చేసిన వాళ్లలోంచి సీరియస్ క్యాండిడేట్స్ని మాత్రమే నెక్స్ట్ లెవెల్కి పంపించడానికి ఇది పెడతారు. ఇక సీబీటీ టూ, ఇదే అసలైన గేమ్. ఫైనల్ మెరిట్ లిస్ట్, ఉద్యోగం అన్నీ దీనిమీదే ఆధారపడి ఉంటాయి. ఫైనల్ సెలక్షన్ జరిగేది ఇక్కడే అన్నమాట. రైట్, ఇక మన జర్నీలో ఫస్ట్ స్టెప్ సిబిటి వన్. దీన్ని మొదటి అడ్డంకి అని ఎందుకంటున్నారో, దీని ఉద్దేశం ఏంటి, ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటుంది. సిబిటి వన్ అనేది కేవలం ఒక స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. అంటే భారీ సంఖ్యలో వచ్చిన అప్లికేషన్స్ని ఫిల్టర్ చేయడానికి మాత్రమే ఇది పెడతారు. ఇందులో వచ్చే మార్కులు మిమ్మల్ని నెక్స్ట్ స్టేజ్కి పంపిస్తాయంతే. ఫైనల్ ర్యాంకింగ్కి వీటిని అస్సలు లెక్కలోకి తీసుకోరు. ఇది చాలా ముఖ్యం. సరే, మరి సిబిటి వన్ ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ చూడండి, మ్యాథ్స్ నుంచి ముప్పై ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ఇంకో ముప్పై ప్రశ్నలు వస్తాయి. ఇక జనరల్ అవేర్నెస్ నుంచి ఏకంగా నలభై ప్రశ్నలుంటాయి. సో మొత్తం వంద ప్రశ్నలు, వంద మార్కులు. వీటన్నిటినీ ఆన్సర్ చేయడానికి మనకుండే టైం జస్ట్ తొంభై నిమిషాలు మాత్రమే. ఈ బార్ చార్ట్ చూస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, జనరల్ అవేర్నెస్ బార్ ఎంత పెద్దగా ఉందో, నలభై మార్కులు. అంటే హయ్యెస్ట్ వెయిటేజ్ దీనికే ఉంది. దీని అర్థమేంటంటే, ఫస్ట్ స్టేజ్ క్లియర్ చేయాలంటే జనరల్ అవేర్నెస్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం ఎంత అవసరమో మనకు తెలుస్తోంది. ఇక్కడ ఇంకో చాలా ముఖ్యమైన విషయముంది. అదే నెగటివ్ మార్కింగ్. అంటే మనం పెట్టే ప్రతి తప్పు ఆన్సర్కి మనకొచ్చిన మార్కుల్లోంచి వన్ థర్డ్ వంతు మార్క్ని కట్ చేస్తారు. సో ఆన్సర్ సరిగ్గా తెలియనప్పుడు గుడ్డిగా పెట్టేస్తే లాభం కంటే నష్టమే ఎక్కువ. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలిసింది కదా, మరి సిలబస్ ఏమిటో చూద్దాం. ఫస్ట్ స్టేజ్లో మనం ఏ టాపిక్స్ మీద గట్టిగా ఫోకస్ చేయాలో తెలుసుకుందాం.
మొదటగా మ్యాథ్స్ సిలబస్ చూద్దాం. ఇందులో మనకు number systems, decimals, fractions, L C M, H C F లాంటి బేసిక్స్తో పాటు ratio and proportions, percentage, mensuration, time and work, time and distance, అలాగే simple and compound interest, profit and loss కూడా ఉన్నాయి. ఇంకా elementary algebra, geometry, trigonometry and ఫైనల్గా ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్, ఇవన్నీ కవర్ చేయాలి.
Next, general intelligence and reasoning. ఇది మన లాజికల్ స్కిల్స్ని టెస్ట్ చేస్తుంది. ఇందులో analogies, number and alphabetical series, coding and decoding, mathematical operations, similarities and differences, relationships, analytical reasoning, syllogism, jumbling, Venn diagrams, puzzles, data sufficiency. అంతేకాదు, statement conclusion, statement courses of action, decision making, maps, ఇంకా ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ గ్రాఫ్స్ కూడా సిలబస్లో భాగమే.
ఇక జనరల్ అవేర్నెస్ విషయానికొస్తే దీని సిలబస్ చాలా పెద్దది. మనకు తెలుసు కదా, దీనికే వెయిటేజ్ ఎక్కువ. ఇందులో current events, games and sports, art and culture, Indian literature, monuments and places, tenth class level వరకు general science and life science, history of India and freedom struggle, ఇంకా India and world geography, Indian polity and governance, scientific developments, U N and world organizations, environmental issues, basics of computers, common abbreviations, transport systems, Indian economy, famous personalities, government programs, flora and fauna, ఇంకా పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్. అబ్బో, లిస్ట్ చాలా పెద్దది. సరే, సిబిటి వన్ రాశాక స్టేజ్ టూకి ఎలా వెళ్తాం? ప్రాసెస్ చాలా simple. First step, C B T one ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలి. సెకండ్ స్టెప్, వచ్చిన మార్కుల్ని నార్మలైజ్ చేస్తారు, ఎందుకంటే వేర్వేరు షిఫ్ట్లులో పేపర్ కష్టంగానో తేలిగ్గానో రావచ్చు. ఇక ఫైనల్గా ఆ నార్మలైజ్డ్ స్కోర్ ఆధారంగా టాప్లో ఉన్న వాళ్ళని స్టేజ్ టూకి షార్ట్లిస్ట్ చేస్తారు. ఇక్కడి నంబర్ చూడండి, ఫైవ్ ఎక్స్. దీని అర్థమేంటంటే నోటిఫికేషన్లో ఉన్న ఒక్కో పోస్టుకి సీబీటీ వన్ మెరిట్ బట్టి పదిహేను మందిని స్టేజ్ టూకి తీసుకుంటారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉంటుందో. ఓకే, సిబిటి వన్ అనే ఫస్ట్ హర్డల్ దాటేశాం అనుకుందాం. ఇప్పుడు మనం ఫైనల్ రౌండ్, అదే సిబిటి టూ గురించి మాట్లాడుకుందాం. దీన్ని నిర్ణయాత్మక సవాలు అని ఎందుకంటున్నామంటే మన ఫైనల్ సెలెక్షన్ మొత్తం దీనిమీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సిబిటి టూ పేపర్ ప్యాటర్న్ చూస్తే ఇక్కడ కొన్ని మార్పులు గమనించొచ్చు. ప్రశ్నల సంఖ్య పెరిగింది. మ్యాథ్స్ నుంచి ముప్పై ఐదు, రీజనింగ్ నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు. కాని చూడండి, జనరల్ అవేర్నెస్ నుంచి ఏకంగా యాభై ప్రశ్నలు. మొత్తం నూట ఇరవై ప్రశ్నలు, నూట ఇరవై మార్కులు. కాని ట్విస్ట్ ఏంటంటే టైం మాత్రం సేమ్, తొంభై నిమిషాలే. అంటే స్పీడ్ ఇంకాస్త పెంచాలన్నమాట. ఈ చార్ట్ చూస్తే విషయం ఇంకా క్లియర్గా తెలుస్తుంది. సిబిటి వన్తో పోలిస్తే ఇక్కడ జనరల్ అవేర్నెస్ బార్ ఇంకా పెద్దగా అయింది. నూట ఇరవై ప్రశ్నల్లో యాభై ప్రశ్నలు, అంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ పైగా వెయిటేజ్ దీనికే ఉంది. దీనర్థం ఒక్కటే, ఫైనల్ లిస్ట్లో ఉండాలంటే జనరల్ అవేర్నెస్లో స్కోర్ చేయడం చాలా చాలా కీలకం. మరి సిబిటి టూ సిలబస్ ఏంటి? ఇక్కడొక గుడ్ న్యూస్ ఉంది. సిలబస్లో టాపిక్స్ అన్నీ అవే, కానీ క్వశ్చన్స్ డిఫికల్టీ లెవెల్ మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది. గేమ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది కదా. మ్యాథ్స్ సిలబస్ చూస్తే టాపిక్స్ అన్నీ అవే. Number system, decimals, fractions, L C M, H C F, ratio, percentage, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, elementary algebra, geometry, trigonometry, ఇంకా ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్. అవే టాపిక్స్, కానీ ప్రశ్నలు మాత్రం ఇంకాస్త టఫ్గా ఉంటాయి. సో కాన్సెప్ట్స్ మీద ఇంకా డీప్గా గ్రిప్ తెచ్చుకోవాలి.
రీజనింగ్ సిలబస్ కూడా same to same. Analogies, series, coding, decoding, mathematical operations, similarities and differences, relationships, analytical reasoning, syllogism, jumbling, Venn diagrams, puzzles, data sufficiency, statement conclusion, statement courses of action, decision making, maps, ఇంకా ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ గ్రాఫ్స్. ఇక్కడ కూడా అంతే. పజిల్స్ లాంటివి ఇంకాస్త కాంప్లెక్స్గా అడగొచ్చు. స్పీడ్ చాలా ఇంపార్టెంట్.
ఇక ఫైనల్గా గేమ్ చేంజర్ అయిన జనరల్ అవేర్నెస్. సిలబస్ చూస్తే మళ్ళీ అవే టాపిక్స్ కనిపిస్తాయి. Current events, sports, culture, history, geography, polity, science, computers, economy, government schemes ఇలా అన్నీ ఉన్నాయి. కానీ యాభై మార్కులున్న ఈ సెక్షన్లో సక్సెస్ అవ్వాలంటే ప్రతి టాపిక్ని ఇంకా లోతుగా, వివరంగా చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ని అస్సలు వదలకూడదు.
రైట్, ప్యాటర్న్ చూశాం, సిలబస్ చూశాం. ఇప్పుడు కొన్ని జనరల్ రూల్స్, ఇంకా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఫాస్ట్గా చూసేద్దాం.
ఇది చాలా important. Minimum qualifying marks. U R, E W S కేటగిరీల వాళ్లకు నలభై శాతం, ఓబీసీ, ఎస్సీ కేటగిరీల వారికి ముప్పై శాతం, ఇంకా ఎస్టీ వారికి ఇరవై ఐదు శాతం మార్కులు ఖచ్చితంగా రావాలి. కానీ ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. ఇది జస్ట్ క్వాలిఫై అవడానికి మాత్రమే. ఫైనల్ కటాఫ్ మార్కులు మాత్రం వీటికంటే చాలా చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇంకా కొన్ని విషయాలు చూస్తే, ప్రశ్నలన్నీ మల్టిపుల్ చాయిస్లోనే ఉంటాయి. ఎగ్జామ్ మన తెలుగుతో కలిపి మొత్తం పదమూడు భాషల్లో రాసుకోవచ్చు. స్క్రైబ్కి అర్హత ఉన్నవాళ్లకి ఎక్స్ట్రాగా ముప్పై నిమిషాలు టైం ఇస్తారు. ఇంకో పాయింట్ ఏంటంటే, మనం ఇందాక చెప్పుకున్న సెక్షన్ వైజ్ క్వశ్చన్స్ నంబర్ అటు ఇటు కొంచెం మారొచ్చు. ఇది అఫీషియల్ నోటిఫికేషన్లో చెప్పిన మాట. దీని అర్థమేంటంటే, క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ ఆ పోస్టులకు ఏ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అడిగారో దానికి తగ్గట్టుగానే ఉంటుందట. సో మన ప్రిపరేషన్ ఏ లెవెల్లో ఉండాలో ఒక ఐడియా వస్తుంది. ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే బేసిక్గా రెండే రెండు విషయాలు చెక్ చేసుకోవాలి. ఒకటి ఏజ్ లిమిట్, అంటే మీ వయసు సరిపోతుందా లేదా అనేది. రెండోది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, అంటే అవసరమైన ఇంటర్మీడియట్ అర్హత ఉందా లేదా అనేది. ఈ రెండు చాలా చాలా ముఖ్యం.
సరే, ఫస్ట్ ఏజ్ లిమిట్ గురించి మాట్లాడదాం. ఇక్కడ ఒక కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. అది జనవరి వన్ ట్వంటీ ట్వంటీ సిక్స్. ఆ తేదీ నాటికి మీ వయస్సు పద్దెనిమిదేళ్లు నిండి ఉండాలి. అలానే ముప్పై ఏళ్లు దాటకూడదు. సో ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో ఉండాలన్నమాట. దీనికి మీ డేట్ ఆఫ్ బర్త్ చాలా కీలకం.
ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఈ టేబుల్ చూడండి. ఇది అప్పర్ ఏజ్ లిమిట్ గురించి. అంటే ఏ కేటగిరీ వాళ్ళు ఏ తేదీ కన్నా ముందు పుట్టి ఉండకూడదో ఇక్కడిచ్చారు. ఉదాహరణకి మీరు యూఆర్ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే మీ పుట్టిన తేదీ జనవరి రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు కన్నా ముందు ఉండకూడదు. అదే ఓబీసీ అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు, ఎస్సీఎస్టీ అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి కన్నా ముందు పుట్టి ఉండకూడదు. సో మీ కేటగిరీని బట్టి మీ డేట్ ఆఫ్ బర్త్తో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఓకే, అది అప్పర్ ఏజ్ లిమిట్. మరి లోయర్ ఏజ్ లిమిట్ సంగతేంటి అంటే, మీ పుట్టిన తేదీ జనవరి వన్ టూ థౌజండ్ ఎయిట్ తర్వాత ఉండకూడదు. సింపుల్. ఈ డేట్ కూడా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి.
ఇక క్వాలిఫికేషన్ విషయానికి వద్దాం. ఈ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులన్నింటికీ ఇంటర్మీడియట్, అంటే ప్లస్ టూ, కనీసం యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి. అయితే ఇక్కడో చిన్న విషయముంది. కొన్ని పోస్టులకు టైపింగ్ స్కిల్ కూడా అడుగుతున్నారు. Junior clerk cum typist, accounts clerk cum typist, ఈ పేర్లలోనే ఉంది కదా, వీటికి టైపింగ్ కంపల్సరీ. కానీ trains clerk, commercial cum ticket clerk లాంటి పోస్టులకు టైపింగ్ అవసరం లేదు.
అయితే ఇందాక ఫిఫ్టీ పర్సెంట్ మార్కులన్నాం కదా, ఇక్కడ రిజర్వ్డ్ కేటగిరీల వారికి ఒక మినహాయింపుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు ఇంకా ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఈ ఫిఫ్టీ పర్సెంట్ మార్కుల రూల్ వర్తించదు. వాళ్ళు జస్ట్ పాస్ అయితే చాలు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇప్పటివరకు మనం చెప్పుకున్న ఈ వివరాలు మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే దయచేసి ఈ విశ్లేషణకు ఒక లైక్ కొట్టండి. అప్పుడే ఇది మీలాంటి ఇంకెందరికో చేరుతుంది.
ఓకే, జనరల్ ఏజ్ లిమిట్ ముప్పై ఏళ్లు అని చెప్పాం కదా, కానీ don't worry, కొన్ని కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అంటే వయసులో సడలింపు ఇస్తారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్ చూడండి, చాలా సింపుల్గా ఉంది. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వాళ్లకి మూడేళ్లు ఎక్స్ట్రా, అంటే వాళ్ళు ముప్పై మూడేళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ వాళ్లకి ఐదేళ్లు రిలాక్సేషన్ ఉంది. ఇక దివ్యాంగుల విషయానికి వస్తే వాళ్ల కేటగిరీని బట్టి పది, పదమూడు ఇంకా పదిహేనేళ్ల వరకు ఏజ్ రిలాక్సేషన్ పొందొచ్చన్మాట.
ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక పాయింట్ ఉంది. నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పారు, ఒకవేళ ఒకరికి రెండు రకాలుగా ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తే రెండూ కలిపి ఇవ్వరు. ఆ రెండింటిలో ఏది ఎక్కువైతే ఆ ఒక్క రిలాక్సేషన్ మాత్రమే ఇస్తారు. ఉదాహరణకు, ఒక ఓబీసీ దివ్యాంగునికి ఓబీసీ కోటాలో మూడేళ్లు, దివ్యాంగుల కోటాలో పదేళ్లు వస్తే పదేళ్ల సడలింపు మాత్రమే ఇస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఎలిజిబిలిటీ అంతా చెక్ చేసుకున్నాం. మీరు ఎలిజిబుల్ అని కూడా అనుకుందాం. మరి నెక్స్ట్ ఏంటి? అసలు సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఏ ఏ స్టేజెస్ దాటుకుంటూ వెళ్ళాలి? ఆ జర్నీ గురించి ఇప్పుడు చూద్దాం. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు టైపింగ్ అవసరమైన పోస్టులకు సెలెక్షన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. First step C B T one. ఇది క్వాలిఫై అయితే సెకండ్ స్టెప్ సిబిటి టూ. ఇందులో కూడా మంచి స్కోర్ వస్తే third step typing skill test. ఈ మూడు మెయిన్ స్టేజెస్ దాటిన తర్వాత ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటాయి.
మరి టైపింగ్ లేని పోస్టుల సంగతేంటి? వాటి ప్రాసెస్ ఇంకా కొంచెం సింపుల్. ఇక్కడ కూడా C B T one, C B T two common. కానీ ఆ తర్వాత మూడో స్టేజ్ అయిన టైపింగ్ టెస్ట్ ఉండదు. డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఒక్క స్టెప్ తక్కువ అన్నమాట.
అన్ని ఎగ్జామ్సు పాస్ అయ్యాం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఇంక జాబ్ వచ్చేసినట్టే అనుకోవడానికి లేదు. Last but not least, medical requirements. ఇది చాలా కీలకమైన చివరి అడుగు. ఆ స్టాండర్డ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మెడికల్ స్టాండర్డ్స్లో మెయిన్గా ఐ సైట్ గురించి చూద్దాం. పోస్టును బట్టి A three, B two, C two అని స్టాండర్డ్స్ ఉంటాయి. ఉదాహరణకి ఏ త్రీ స్టాండర్డ్ ఉన్న పోస్ట్కి మీ గ్లాసెస్ పవర్ టూ డయాప్టర్స్, అంటే టూ డీ కన్నా ఎక్కువ ఉండకూడదు. అదే బీ టూ అయితే ఫోర్ డీ వరకు పర్లేదు. ఇక సి టూకైతే సిక్స్ బై ట్వెల్వ్ విజన్ ఉండాలి. సో అప్లై చేసే ముందే మీరు ఏ పోస్ట్కో మెడికల్గా ఫిట్ అవుతారో ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్. ఈ ఉద్యోగాల జీతాల గురించి మాట్లాడేటప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏడవ వేతన సంఘం గురించి. సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం జీతం మాత్రమే కాదు, ఉద్యోగ భద్రత, అలవెన్సులు ఇలాంటి బోలెడు ప్రయోజనాలతో వచ్చే ఒక కంప్లీట్ ప్యాకేజ్. సరే, ఇంకెందుకు ఆలస్యం? ఈ సెక్యూర్ కెరియర్ పాత్లో ఉండే పే లెవెల్స్ ఏంటి, ఏ లెవెల్లో ఎంత జీతం వస్తుందో ఇప్పుడు డీటెయిల్డ్గా చూసేద్దాం. ఫస్టు ఒకే స్టార్టింగ్ జీతంతో మూడు ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయి. వాటితోనే మొదలు పెడదాం. ఆ ప్రారంభ జీతం ఎంతో తెలుసా? పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే, కానీ కెరియర్కి మాత్రం ఇదొక సాలిడ్ బిగినింగ్. ఓకే, ఈ పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల జీతం ఏ పోస్టులకు వస్తుందో ఇక్కడ టేబుల్లో క్లియర్గా చూడొచ్చు. Junior clerk cum typist, accounts clerk cum typist, ఇంకా ట్రైన్స్ క్లర్క్. ఈ మూడు పోస్టులు పే లెవెల్ టూ కిందకు వస్తాయన్నమాట. ఓకే, పే లెవెల్ టూ చూశాం కదా. ఇప్పుడు జీతంలో నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. అంటే పే లెవెల్ త్రీలో జీతం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పే లెవెల్ త్రీలో ఉన్నది ఒకే ఒక్క పోస్ట్, కానీ చాలా ఇంపార్టెంట్ పోస్ట్. అదే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్. దీని స్టార్టింగ్ పే కూడా కాస్త ఎక్కువ ఉంటుంది. అండ్ దీని ప్రారంభ జీతం ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు. అంటే ముందు చూసిన లెవెల్ కన్నా దాదాపు రెండు వేలు ఎక్కువ. ఇది ఖచ్చితంగా ఒక మంచి జంప్ కదా. ఇక్కడ చూడండి, పే లెవెల్ టూకి పే లెవెల్ త్రీకి ఉన్న తేడా ఎంత క్లియర్గా ఉందో. ఒకవైపు మూడు పోస్టులు, వాటి జీతం పంతొమ్మిది వేల తొమ్మిది వందలు. మరోవైపు commercial cum ticket clerk post, దీని జీతం ఇరవై ఒక్క వేల ఏడు వందలు. సో దీన్ని బట్టి మనకర్థమయ్యేది ఏంటంటే, పే లెవెల్ మారే కొద్దీ జీతం కూడా పెరుగుతుంది. ఇప్పుడు మన ముందు ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్, రూల్స్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. మరి ఈ నాలెడ్జ్తో మన ప్రిపరేషన్ స్ట్రాటజీని ఎలా ప్లాన్ చేసుకోవాలి, దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనిమీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి? ఈ ప్రశ్నకి సమాధానం వెతుక్కోవడంలోనే అసలైన విజయముంది. అంతా విన్నారు కదా? ఇప్పుడు అప్లై చేయడానికి రెడీగా ఉన్నారా?
మరైతే నెక్స్ట్ ఏం చెయ్యాలి? మీ యాక్షన్ ప్లాన్ ఏంటో చూద్దాం.
ఇంత చెప్పినా మీకింకా ఏమైనా డౌట్స్ ఉండొచ్చు, కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు. అస్సలు మొహమాట పడకండి. మీకున్న ప్రతి ఒక్క సందేహాన్ని కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మేం ప్రామిస్ చేస్తున్నాం, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాం. అంతేకాదు, రెగ్యులర్ అప్డేట్స్, చిన్న చిన్న వివరాలు మిస్ అవ్వకుండా ఉండాలంటే కింద డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ గ్రూప్ ఇంకా ఛానల్ లింక్స్ ఇచ్చాం. వాటిలో జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు సమాచారం అందుతూ ఉంటుంది.
ఈ సమాచారం మీకు నిజంగా ఉపయోగపడింది అనిపిస్తే దయచేసి ఒక లైక్ చెయ్యండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చెయ్యండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ గైడ్స్ కోసం మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రెయినీ తెలుగులో ఈ విశ్లేషణను చూసిందందుకు చాలా thanks. మీ ప్రిపరేషన్ జర్నీలో మేం ఎప్పుడూ మీకు సపోర్టుగా ఉంటాం. All the best.